అందరికీ నమస్తే అండి. నిన్నటి వీడియోలోని లక్ష్మీ నరసింహస్వామి గుడి చూపించాను కదా! ఆ రోజు అక్కడ చండీ హోమం జరుగుతున్నదని కూడా చెప్పాను కదా! దాని కంటిన్యూషన్ వీడియో. సో, అక్కడ చండీ హోమం జరుగుతున్నందువలన ఇక్కడ ఇలాగా పువ్వులతోని శివలింగాన్ని అలాగే డెకరేషన్ కూడా చేశారు స్వామివారి ముందు. అది గర్భగుడి అనమాట, వెనకాల ఉన్నటువంటిది నరసింహస్వామి గర్భగుడి. ముందునేమో అమ్మవారి యంత్రం మన ముగ్గుతోని వాటితోని వేశారు. దాని ముందేమో శివుడిది పువ్వులతో అలంకరించారు. ఇది వచ్చేసి వినాయకుడు కోవిలండి. చిన్నగానే ఉంటుంది, ఓపెన్లో ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి అవుటర్ బయట అంతా అవుటింగ్ ఇలా ఉంటుంది. జనరల్గా చండీ హోమం అంటే అక్కడ హోమంలోని పువ్వుల పువ్వులు పువ్వులు కాదు, పళ్ళ ముక్కలు, తర్వాత రకరకాల దా నవధాన్యాలు, పరమాన్నం ఇలాంటివన్నీ వేయడం తెలుసు. బట్ ఇక్కడ చండీ హోమం అనేటటువంటిది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. సో అక్కడ ప్రాసెస్ అనేటటువంటి ప్రాంతాన్ని బట్టి ప్రాసెస్ కూడా మారుతుందేమో తెలీదు. అక్కడ నేను వైజాగ్లో చేయించిన ప్రాసెస్కి ఇక్కడికి చాలా డిఫరెంట్ ఉంది. అక్కడ సామూహికంగా చేయించినప్పటికీ కూడా యథార్థంగా అంటే అన్నీ ప్ర పద్ధతిగా చేశారు అనిపించింది. ఇక్కడ పద్ధతి ఇదేమో అది కూడా నాకు తెలీదు. సో ఇది ఓవరాల్ వ్యూ అన్నమాట. మనకి చుట్టుపక్కల మొత్తం పైనుంచి చూపిస్తున్న వెనకాలన్నీ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ముందునేమో మనకి సైడ్ అంతా ఇలా ఉంటుంది. మెయిన్ రోడ్కి వెళ్ళాలంటే దగ్గర దగ్గరగా ఒక ఫోర్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. మనమైతే ఇక్కడ చుట్టూ వస్తుంటే ఇక్కడ శివాలయం అనేది ఉంటుంది. శివాలయం కూడా ఎలా ఉందో చూపిస్తాను రండి. సో దానికంటే ముందు మనం చండీ హోమం గురించి మాట్లాడుకుంటున్నాం కదా, సో దాని గురించి డీటెయిల్గా చెప్దామని ఈ వీడియో చేశాను. అక్కడ అమ్మవారికి చండీ హోమం చేసేటప్పుడు తొమ్మిది మందిని కూర్చోబెడతారు. సామూహికంగా కూర్చోబెట్టిన తొమ్మిది మందిని కూర్చోబెడతారు. ఎక్కువ మంది వస్తే వాళ్ళకి మళ్ళీ రిపీటెడ్గా ఇస్తారు. వక్కలు ఇస్తారు. తర్వాత గో గో ఆవుతోటి చే ఆవు పేడతో చేసిన చిన్న చిన్న పిడకలు లాంటివి ఇస్తారు. నెయ్యి పంతులు గారు కంటిన్యూస్గా వేస్తూనే ఉంటారు. అది మనం రెండింటికి మొదలు పెడితే ఐదింటికి అంటే దగ్గర దగ్గరగా మూడు నుంచి మూడున్నర గంటలు పడుతుంది. ఇంకా ముందు ధాన్యం అంటే నవధాన్యాలు అలాంటివి మనం హోమంలో వేయడం వరకే ఉంటుంది తప్ప కానీ ఇంకా విడిగా ఏం ఉండవు. మరి ఇక్కడ నవగ్రహ నవగ్రహాల పూజ అది కూడా చేయించుకున్నారు అనుకుంటున్నాను, నాకు అలా అనిపించింది. ఆ ఎదురుగుండా షెడ్ లాంటిది కనిపిస్తున్నది కదా, అవి అయ్యప్ప స్వాములకండి. ఇదేమో నవ పంతులు గారు సామాన్లు ఏవో పెట్టుకున్నారు. అది ఎగ్జాక్ట్గా ఏం దేంటి అనేది లాక్ వేసి ఉండడం వల్ల చూడలేదు. ఇప్పుడు మనమైతే శివాలయానికి వచ్చేసాము. చూడండి శివాలయం కూడా ఎలా ఉంది అనేటటువంటిది. ఇది ముందు మనం ఇంకోటి అక్కర్లేని మనం ఇంట్లో మనము ఏదైనా ఫోటో పాడైపోయినా లేకపోతే ఏదైనా వాడకపోయినా ఆ ఫోటోని గుళ్ళోనే పెట్టాలంటారు కదా, అది బుధవారము, ఆదివారము, శనివారమే పెట్టాలండి, మిగతా రోజుల్లో కాదు. ఆ పాయింట్ నేను తెలుసుకున్నాను, అందుకే ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సో ఆ రోజు ఇలాగా ముందు దర్శనం అంతా చేసేసుకొని దాని తర్వాత ఇప్పుడు మనం ఏదైతే వాళ్ళు హోమం చేశారో వాళ్ళంతా కూడా పూర్ణాహుతిని పట్టుకొని మొత్తం గుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తారు. అక్కడ గుళ్ళో నాకు చేయించినప్పుడు పూర్ణాహుతి పంతులు గారు మా పంతులు గారే వేసేవారు, వాళ్ళ అబ్బాయి చేసేవారు హోమం. అయినప్పటికీ ఆ దంపతులే వాళ్ళు ఆ పూర్ణాహుతిని గుళ్ళో మన యజ్ఞంలో వేసేవాళ్ళు అనమాట, హోమగుండంలోని. నేను కొన్ని చేంజెస్ గమనించాను కనుక చెప్పాను. ఇది చెప్పాను కదా ప్రాంతాన్ని బట్టి, లేకపోతే అది నిజంగా చండీ హోమమో లేకపోతే ఇంకేంటో మనకు తెలియదు కదా. సో చండీ హోమం అని పంతులు గారు చెప్పారు, అందుకనే నేను ఆ డిఫరెన్సెస్ నాకు అనిపించాయని మాత్రమే చెప్పాను. ఇక్కడ ఎవరిని కించపరచడానికి కాదు, లేదంటే ఎవరైనా బా అని బాధపడతారని కాదు. నేను చేసినటువంటి దానికి ఇక్కడికి ఆ డిఫరెన్స్ అబ్జర్వ్ చేశానని చెప్పాను. సో ఇక్కడ చూడండి, స్వామివారిని అలా వెనకాల పెట్టడము, తర్వాత ప దా పళ్ళు దా పసుపు కుంకుమ ఇలా పెట్టడం అనేటటువంటిది నేను చూడలేదు, అక్కడ చేయించలేదు అనమాట ఆయన. ఇది ఇక్కడ చూశాననేసి చెప్తున్నాను అంతేను. ఇంకా అంతకు మించి ఏదో తేడా ఎంచుతున్నాను అని మాత్రం అనుకోకండి. దాంతో ఇక్కడ మొత్తం అంతా కూడా దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోమన్నారు. వీడియో తీసుకోవచ్చా అంటే కూడా తీసుకోవచ్చు అన్నారు. మళ్ళీ వాళ్ళు వచ్చేలోపు నేను ఆ వీడియోనైతే షూట్ చేసేసుకున్నాను. వెనకాల అలా ముందుని ఇలాగా ఫోటో లాంటిది వెళ్ళి పెట్టారు. తర్వాత ఇక్కడ ఇవన్నీ నవధాన్యాలు అన్నీ విడివిడిగా పెట్టారు. హోమగుండం చుట్టూ కూడా మనకి మామూలుగా కొబ్బరి ముక్కలు అవన్నీ కూడా పెట్టారు. హోమం అయిపోయింది మేము వెళ్ళే రోజు టైంకి మేము హోమం అయిపోయింది. సో మేబీ టెన్ టెన్ థర్టీకే బయలుదేరి మొదలు పెట్టుంటారనమాట. సో మేము టూ ఆ టైం అయింది, టూ టూ థర్టీ అయింది, అప్పటికి అయిపోయిందన్నమాట. సో ఈ చిన్న చిన్న మేజర్ డిఫరెన్సెస్ని ఎప్పుడు తప్పుగా అనుకోకండి. ఎవరైనా చెప్తే ప్రాంతాన్ని బట్టి మారుతుందేమో అనేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మరి ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటాను. Tata, bye bye, see you.